అందరికీ నమస్తే. ఈరోజు ఒక గొప్ప వీర బాలలు తమ ప్రాణ త్యాగానికి, దేశం కోసం చేసినటువంటి త్యాగానికి సిద్ధపడినటువంటి రోజు ఈరోజు. ఈరోజు మనం వీర్ బాల్ దివస్గా ఈరోజు పరిగణిస్తాం. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి మనము ఈ యొక్క వీర్ బాల్ దివస్ని జరుపుకుంటున్నాం. అయితే ఈరోజు యొక్క విశిష్టతలో భాగంగా సిక్కుల యొక్క పదవ గురువు అయినటువంటి గురు గోవింద్ సింగ్. గురు గోవింద్ సింగ్ ఒక గొప్ప మహావీరుడు. మహావీరుడే కాక గొప్ప కవి కూడానండి. కత్తితో పాటు కలంతో కూడా తన యొక్క ఈ యొక్క నిష్టను చాటినటువంటి వ్యక్తి, జాతీయ నిష్టను చాటినటువంటి వ్యక్తి. అయితే ఈ యొక్క గురు గోవింద్ సింగ్ పుత్రులైనటువంటి నలుగురు కుమారులు అజిత్ సింగ్, జుజూర్ సింగ్, జొరావర్ సింగ్ మరియు ఫతే సింగ్. ఈ నలుగురు వ్యక్తి ఈ నలుగురు చిన్నపిల్లలు కూడా వీళ్ళందరూ కూడా మాతృభూమి కోసమే ప్రాణాలు అర్పించారండి వీళ్ళ నలుగురు కూడా. అయితే జొరావర్ సింగ్, ఫతే సింగ్ ఈ ఇద్దరు పిల్లలు కూడా చిన్న వయసు వాళ్ళది. ఈ జొరావర్ సింగ్ అబ్బాయి కేవలము ఏడు సంవత్సరాల పదకొండు నెలలు ఈ అబ్బాయి వయసు, ఫతే సింగ్ వయసు ఐదు సంవత్సరాల పది నెలలు మాత్రమే. ఇంత చిన్న వయసులో వీరు నాన్నమ్మ పెంపకంలో తన ధర్మం పట్ల, దేశం పట్ల నిష్ఠ మనందరికీ కూడా ఆదర్శం. నిజానికి చిన్నప్పటి నుంచే వాళ్ళ నాన్నమ్మ ఈ యొక్క గుజరీ మాత ఎక్కువగా తన యొక్క దేశం యొక్క నిష్టను, ఆమె ధర్మం పట్ల నిష్టను బోధించేది ఎక్కువగా. ఆ విధంగా అప్పుడు ఔరంగజేబు పాలనలో తన యొక్క ఆ తదుపరి దశలో వజీర్ ఖాన్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క మొఘల్ పాలకుడు పరిపాలిస్తున్నప్పుడు అతను ఒక్కసారిగా అతని చేత ఈ పిల్లలు వీళ్ళు గురు గోవింద్ సింగ్ పుత్రులను బందీలుగా చేస్తారు. ఈ ఇద్దరు పిల్లలను కూడా మీ ధర్మాన్ని త్యజిస్తావా లేదా ప్రాణాలకు సిద్ధపడతావా అని చెప్తే ఈ పిల్లలు ఇద్దరు కూడా మా ధర్మానికి ఎప్పుడు కూడా మేము ఎప్పుడు ధర్మాన్ని త్యజించము, ప్రాణాలైనా ఇస్తాం తప్ప, ప్రాణాలైనా వదిలేస్తాం తప్ప ప్రాణత్యాగానికి వెనుక వెనకాడము అని చెబుతారండి. ఆ విధంగా బతికి ఉండంగానే సజీవ సమాధిని చేసేస్తారు. ఈ ఇద్దరి పిల్లల్ని కూడా సజీవంగా ఇద్దరిని నిలబెట్టేసి అలాగే గోడను పేర్చుకుంటూ వెళ్తారు. ఇలా ఇటుకలతో గోడను పేర్చి పేర్చి చివరికి వెళ్ళేటువంటి దశలో ఈ పెద్ద అబ్బాయి జొరావర్ సింగ్ ఏదైతే ఉన్నాడో జొరావర్ సింగ్ కళ్ళల్లో కన్నీళ్లు కారుతాయి. ఒక్కసారిగా ఫతే సింగ్ చిన్నగా చిరునవ్వు నవ్వుతూ అన్నకు అడుగుతాడు, అన్నా ఏంటి, ఎందుకన్నా భయపడుతున్నావా, ఏడుస్తున్నావా అని అడుగుతాడు ఈ అబ్బాయి. అడగగానే ఒక్కసారిగా ఈ జొరావర్ సింగ్ చెప్తాడు, అబ్బాయి, తమ్ముడు అందరికంటే చివర నువ్వే పుట్టావు, అయినప్పటికీ కూడా నాకంటే తొందరగా నువ్వు చనిపోతున్నావు కదరా, నువ్వు నాకంటే తొందరగా నువ్వు మాతృభూమి కోసం ప్రాణాలు అర్పిస్తున్నావు, ఆ భాగ్యం నాకు కలగలేదు అనేటువంటి ఉద్దేశాన్ని ఈ యొక్క వాళ్ళ అన్న చెబుతాడు.
కాబట్టి ఆ విధంగా ఈ జోరావర్ సింగ్, ఫతేహ్ సింగ్ అనేటువంటి ఇద్దరు చిన్నపిల్లలు, ఈ అబ్బాయిలు కూడా, వీళ్ళిద్దరు కూడా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ గోడను వాళ్ళకి పేర్చేసి ఒక్కసారిగా బతికి ఉండంగానే ఆ సమాధి నిర్మాణం చేస్తారు. కొన్ని గంటల వ్యవధిలో ఆ ఇద్దరు పిల్లలు కూడా లోపల సజీవంగా వాళ్ళు ప్రాణత్యాగం చేస్తారు ఈ మాతృభూమి కోసము. వారి స్వధర్మాన్ని విడనాడకుండా వారు ప్రాణాలు చేస్తారు. ఆ గంటల వ్యవధిలో ఆ గోడను కూల్చి కూల్చినేటప్పటికీ ఈ ఇద్దరు కూడా పూర్తిగా ప్రాణాలు అర్పించుంటారు. కాబట్టి అటువంటి veer bal divas ఈ రోజు మనము జరుపుకుంటున్నాం ఈరోజు. కాబట్టి వాళ్ళు వాళ్ళు మనకి ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే తమ ధర్మాన్ని త్యజించకుండా ప్రాణాలకైనా సిద్ధపడ్డాము అని దేశం కోసము, ధర్మం కోసము తమ ప్రాణాలకు సైతం వెనకాడకుండా ఆ జొరావర్ సింగ్, ఫతేహ్ సింగ్ వాళ్ళ యొక్క ధర్మ నిష్టను మనకి ఈరోజు వాళ్ళు తెలియజేశారు. కాబట్టి దీన్ని మనము ఆదర్శంగా తీసుకుందాం, గుర్తు తెచ్చుకుందాం. అందరికీ ధన్యవాదాలు.